అకస్మాత్తుగా కడపల్లి బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల తనిఖీలు చేసిన చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ రెగ్యులర్ ప్రిన్సిపల్ రోడ్డు సమస్య కంపౌండ్ వాల్ విష సర్పాలు కనీసం బోర్డులు నీటి సమస్య టాయిలెట్ అన్నంలో పురుగులు వరుసగా సమస్యలు కబురు పెట్టిన విద్యార్థులు ఈ విషయంపైన చెల్లించిన జాయింట్ కలెక్టర్ శుక్రవారం రోజున స్వయంగా పరిశీలన చేసి అన్ని సౌకర్యాలు కల్పిస్తానని పిల్లలకు భరోసా ఇచ్చిన చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ కోసం మేర్పు ఏమిటంటే రాత్రి తొమ్మిది గంటల ముప్పై ప్రాంతంలో జేసీ విద్యుత్ వెలుగులు లేకుండానే వంకరటింకర రోడ్లో బ్యాటరీ సహాయంతో కింద ఉన్న కారును చేరుకోవడం గమనత్వం సమస్యల సత్వరమే పరిష్కరించాలని పసిపిల్లల తండ్రులు ఎంఆర్పీఎఫ్ ఎంఎస్పీ నాయకులు డిమాండ్ ఫుల్ ఫోన్ లోపలికి వెళ్ళిపోయింది సార్ పాప మీరు కూర్చోని ఎక్కడంటే టైం బ్లాక్ అయిపోయింది సార్ నన్ను తీసుకో తీసుకున్నారు సార్ కానీ అది మొత్తం బ్లాక్ అయిపోయింది సార్ ఇప్పుడు అప్పుడు బయట మళ్ళీ అన్ని బయట వచ్చేస్తాం సార్ కానీ పిల్లలు కాస్త నెల్లూరు నుండి చాలా ఇబ్బంది ఉండవు సార్ కుర్చు సెట్టింగ్ ఫిల్ అయిపోయింది అవును సార్

तो कमेंट्स आई है स्पोर्ट्स वॉच सपोर्ट ओके साहब जापान इंडियन 2020 का नेक्स्ट फ्रेंड नेक्स्ट सर ओके येला बोर्ड वाटर बोर्ड वाटर डायरेक्ट बोर्ड वाटर डायरेक्ट आर ओ कार्ड नेक्स्ट आर ओ बैकवर्ड सर बैकवर्ड शो कर बैकवर्ड सर बैकवर्ड सर उन्होंने डोनेट किया सर ఇయర్ కూడా నేను బోర్డు పెయింట్ డబ్బులు నేర్చుకోకుండా ఇస్తా ఉంటాను సార్ ఇంకేదన్నా చిన్న చిన్న లైట్లు పోతే గానీ ఉంటారా ఆ పక్కనే సార్ అంటే ఒక సేవ దృక్పథంతో మనం జ్ఞానంతో చేస్తా ఉంటాం సార్ అంటే ఏ పేరెంట్స్ ఇబ్బంది పెట్టండి సార్ మీదేమన్నా ఇవ్వండి ఇవ్వండి అని టీచర్లు నాకు చెప్తారు నేను దాన్ని ఫోన్ అయిపోతాను మనం పెట్టే చేతులు ఉంటే భగవంతుడు ఇచ్చే చేతులు ఉంటాయనేసి ఆయన హీస చేస్తాం చెప్పమ్మా ఇంకేం కావాలి ఎక్కువ

లాస్ట్ టైం టీచర్లు వంద రెండు వందలు మూడు వందలు వేసి అది ఎంత సెక్స్ ఉంటుంది పాయింట్ ఫైవ్ చుట్టూ కాపాడవాళ్ళు ఫ్రంట్ లో మాత్రమే